Welcome to my recipe 78 my friends. ఇవాళ మన రెసిపీ చూడబోయేది తీయ తీయగా పుల్ల పుల్లగా ఉండే నేరేడు పండు హల్వా అయితే చూడబోతున్నాం. రండి ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా నేరేడు పండు తీసుకోవాలి. శుభ్రంగా కడిగేసి ఇలాగా తీసుకోవాలి. చూసారా ఎంత నిగనిగలా ఆడుతున్నాయో నేరేడు పండ్లు. ఇలా తీసుకున్న నేరేడు పండుని ఇప్పుడు మనము పిక్క నుంచి ఇలాగ నేరేడు పండుని ఇలాగ కట్ చేసుకోవాలి. ఇలా నేరేడు పండు అంతా ఇలాగా కట్ చేసుకోవాలి. మన నేరేడు పండు వచ్చేసి షుగర్ పేషెంట్కి అయితే చాలా మంచిది. మన నేరేడు పండు పిక్కను కూడా మనం పడేయకుండా బాగా శుభ్రంగా కడిగేసి ఎండ పెట్టేసి మనం చూర్ణలాగా తయారు చేసి పెట్టుకొని మనం రోజు ఉదయాన్నే పడగడుపున షుగర్ ఉన్న వాళ్ళైతే ఉదయాన్నే ఒక గ్లాసు గోరువెచ్చని వేడి నీటిలో ఈ చూర్ణాన్ని వేసి కలుపుకున్న తర్వాత షుగర్ వచ్చి బాగా కంట్రోల్లో ఉంటుంది. ఇప్పుడు మొత్తంగా ఇలాగా తీసుకున్న తర్వాత ఒక మిక్సీ గిన్నెలో వేసుకొని బాగా మెత్తగా ఆడించుకొని తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడైతే చూసారా, ఒక హాఫ్ కప్ అయితే వచ్చింది మనకి నేరేడు పండు పేస్ట్ అయితే. ఇందులోకి ఒక కప్ వచ్చి కార్న్ఫ్లవర్ పౌడర్ అయితే తీసుకోవాలి. దీన్ని మొక్కజొన్న పిండి కూడా అనేసి అంటారు. ఇప్పుడు హాఫ్ కప్ వచ్చేసి పంచదార వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఉండ లేకుండా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఇప్పుడు మన దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే తీసుకోవాలి. నేనైతే జీడిపప్పు, బాదం పప్పు కొద్ది తీసుకున్నాను. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడైతే కొద్దిగా అయితే నెయ్యి వేసుకోవాలి ప్యాన్ మీద. ఇప్పుడు కొద్దిగా నెయ్యి వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం జీడిపప్పు, బాదం పప్పు వేసుకొని కొద్దిగా వేపుకోవాలి. మాడకుండా వేపుకోవాలి. మనకి ఇప్పుడైతే వేగిపోయింది. ఇప్పుడు వేగిన తర్వాత ఇప్పుడు కలిపి పెట్టుకున్న నేరేడు పండు పేస్ట్ని ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఇలా వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా అయితే నీళ్ళు వేసుకోవాలి. నీళ్ళు వేసిన తర్వాత మనం కలుపుతూనే ఉండాలి, లేకుంటే అక్కడక్కడ ఉండలుగా పట్టేస్తుంది. ఇలాగ ఒక 2 నిమిషాలు ఇలా కలుపుతూ ఉంటే ఇలాగ దగ్గరకు అవుతుంటుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా అయితే నెయ్యి వేసుకోవాలి.
ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత ఇంకొక 2 నిమిషాలు కలుపుకోవాలి. చూసారా, హల్వా అయితే దగ్గరికి అయిపోతుంది. ఇలాగ పెన్నానికి అంటుకోకుండా ఇలాగ రావాలి, అప్పుడే మనకు హల్వా తయారైనట్టు. ఇప్పుడు 2 నిమిషాల తర్వాత మరి కొద్దిగా పైన అయితే నెయ్యి వేసుకోవాలి. మనకి నెయ్యి కూడా పెద్దగా ఎక్కువ ఏం పట్టదు అసలు ఇందులోకి. ఇప్పుడు లాస్ట్ అనగా ఇప్పుడు కొద్దిగా అయితే నెయ్యి వేసుకోవాలి. ఇంకొక 2-3 టేబుల్ స్పూన్ పైన నెయ్యి వేసుకొని కలుపుకుంటే ఇప్పుడైతే మనకు నేరేడు పండు హల్వా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు తయారైన తర్వాత ఇప్పుడు మనము ఒక బౌల్లో వచ్చేసి కొద్దిగా అయితే నెయ్యి రాసుకోవాలి. ఇలా నెయ్యి రాసుకున్న తర్వాత ఇప్పుడు తయారైపోయిన నేరేడు పండు హల్వాని ఇలాగ వేసుకోవాలి. దీనిపైన ఇలా వేసుకున్న తర్వాత కొద్దిగా పైన నెయ్యి అయితే ఇలాగా వేసుకొని లెవెల్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక గంట సేపు అలా చల్లారితే మనకైతే హల్వా అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు గంట తర్వాత మళ్ళీ చూద్దాము. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్ మీద ఇలా గుమ్మరి చేస్తుంటే ఇలాగా హల్వా అయితే అలా పడిపోతుంది. మనకి ఇప్పుడు ఏ సైజులు కావాలో ఆ సైజులు కట్ చేసుకోవాలి. తీయ తీయగా పుల్ల పుల్లగా టేస్ట్గా ఉండే నేరేడు పండు హల్వా అయితే రెడీ అయిపోయింది. మీకు నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసేవారైతే ఒక లైక్ అయితే కొట్టేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.